హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మనందరినీ చల్లగా చూడాలని ఆ పైవాడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, వీడియో ఏంటో చెప్పే ముందు ఒక్క మాట అండి. ఈ వీడియో వాస్తవంగా నేను రెండు రోజుల క్రితమే చేయాల్సింది, కానీ చేయలేకపోయాను. ఎందుకు చేయలేకపోయాను అంటే, కొంచెం నేను చిన్న విషయాలకు కూడా ఎమోషన్ అవుతుంటాను. అలాంటిది ఇది చాలా పెద్ద విషయం అండి. నా మనసుని బాగా బాధ పెట్టిన సంఘటన అనమాట. నేను ఆ వీడియో చూసి రెండు రోజులు మనిషిని కాలేకపోయాను. కానీ చెయ్యాలి, వీడియో చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇలా మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే, మీలో చాలామంది చూసే ఉంటారు. ఒక అబ్బాయి లిఫ్ట్లో ఇరుక్కుపోయాడని చెప్పేసి కరెంటు పోయిందిట. వాళ్ళ నాన్నగారు కంగారు పడి, అమ్మ మా అబ్బాయి లిఫ్ట్లో ఇరుక్కుపోయాడు, మధ్యలో ఆగిపోయాడు, ఏమవుతుందో ఏమో అని చెప్పి కంగారులో హార్ట్ ఫెయిల్ అయ్యి ఆయన చనిపోయారు. కానీ ఆ బాబు మాత్రం సేఫ్గానే ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన గురించి నేను వీడియో చూశానండి యూట్యూబ్లో. అది చూసిన తర్వాత అంత ఎమోషనల్ అవ్వాల్సిన పనే ఉందమ్మా, ఇలాంటివి చాలా వింటున్నాం కదా అంటారేమో. కాదండి, ఆ వీడియో చూసిన తర్వాత నాకైతే మా జీవితాల్లో జరిగిన ఒక వాస్తవ సంఘటన గుర్తొచ్చింది. అది గుర్తొచ్చి నేను అంత ఎమోషనల్ అయ్యానమాట. అది ఏమిటంటే, చిన్న పిట్టకథలాగా టూకీగా చెప్పేస్తానండి, మీరేం బోర్ ఫీల్ అవ్వద్దు. కాకపోతే నేను చెప్పబోయే వీడియోలో ఈ సంఘటన కూడా ముఖ్యమైనది, అందుకోసం చెప్తున్నాను. మీ లైఫ్లో జరిగినవి మాకు అవసరమా అని చెప్పేసి దయచేసి చెత్త కామెంట్స్ మాత్రం పెట్టకండి. అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో ఆ అర్థం చేసుకునే నలుగురు కోసం చెప్తున్నాను, సరేనా? మా నాన్నగారు మా తాతయ్యకి ఒక్కరే సంతానం అండి. ఆయన అసలు ఎంత గారాబంగా పెంచుకున్నారంటే కొడుకుని, నేను చూడకపోయినా మా నాన్నగారు అది చెప్తూ ఉంటారు కదా, అలా నాకు తెలుసు అనమాట. చాలా చాలా గారాబంగా పెంచుకున్నారట. మా నాన్నగారేమో చాలా అందగాడు, ప్లస్ చాలా స్టైలిష్గా ఉండేవారట. ఇది కూడా ఎందుకు చెప్తున్నాను, మీరేమన్నా గర్వంగా చెప్తున్నానా ఎచ్చులుగా చెప్తున్నానా అని అనుకోకండి. ఎందుకు చెప్తున్నాను అనేది కూడా వీడియోలో ముఖ్యమైన పాయింటే. ఆయన స్టైలిష్గా ఉంటారు, చాలా అందగాడు అనేది నేను చెప్పిన దానికి కారణం ఉంది, మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. అయితే మా తాతయ్య మాత్రం మామూలుగా ఉండేవారు, నార్మల్గానే. కొంచెం నత్తి ఉందిట ఆయనకి, కొద్దిగా అంటే కొంచెం ఒత్తొత్తి పలుకుతారు, మరీ పెద్దగా నత్తేం కాదు కానీ కొంచెం ఒత్తొత్తి పలుకుతారట. అయితే మా నాన్నగారు దాదాపు ఇరవై సంవత్సరాల వయసు వచ్చే వరకు ఒక్కరోజు కూడా మా తాతగారిని చూడకుండా మా నాన్నగారు ఉండడం కానీ, ఆయన్ని అంటే కొడుకుని చూడకుండా తండ్రి ఉండడం కానీ జరగలేదు. ఎప్పుడూ ఇద్దరు అంటిపెట్టుకునే ఉండేవారట. అయితే ఆయన పెద్దవారు అయ్యేటప్పటికి ఒక ఇరవై ఏళ్ళ వయసు వచ్చినప్పటికి ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అవుతారు కదా, ఆయన ఒక ఉద్యోగం చేసుకుంటున్నారు. ఒకసారి ఎందుకో వర్క్ ఎక్కువయ్యి రెండు రోజులు ఇంటికి వెళ్ళలేదుటండి. ఇంటికి వెళ్ళకపోయేటప్పటికి మా తాతయ్యకి కొడుకుని చూడాలనిపించింది. చూడాలనిపించి ఆయన ఉద్యోగం చేసే దగ్గరకు వెళ్ళారు. వెళ్ళేటప్పటికి ఈయన ఆశ్చర్యపోయి, ఎప్పుడూ రారు కదా అలాంటి మనిషి వచ్చేటప్పటికి ఆశ్చర్యపోయి, ఏంటి బాబా ఇక్కడికి వచ్చావు, ఏం పని ఉంది ఏంటి అని అడిగారట. అంటే ముందు కొంచెం కంగారు పడ్డారు, తర్వాత ఏంటి అని అడిగితే ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాలే. ఏం చెప్పాలో ఎందుకు అర్థం కాలేదు అంటే, నిన్ను చూడాలనిపించి వచ్చానయ్యా అనే మాట ఆయన చెప్పలేకపోయారు. వెనకటాళ్ళు కొంచెం బెట్టుగా ఉండేవాళ్ళు కదండి, పిల్లల దగ్గర ఎంత గారాబంగా పెంచినా మనసులో ఉన్న మాట బయటపడేవాళ్ళు కాదు. అట్లాగే ఆయన ఇట్లా నేను చూడాలనిపించి వచ్చానయ్యా, నువ్వు రెండు రోజుల నుంచి ఇంటికి రాలేదు కదా అని అంటే ఒక మాటతో పోయేది. అలాగ అనకుండా అది కాదు ఇది కాదు అనుకుంటూ, అసలే ఆయన కొంచెం నత్తి ఉంది కదా, ఒత్తొత్తి పలుకుతున్నారట ఆగి ఆగి. నేను ఇప్పుడు చెప్తున్నాను ఈయన స్టైలిష్గా ఉండేవారని ఎందుకన్నానంటే, ఈ తండ్రి ఎప్పుడైతే కొంచెం నత్తి నత్తిగా మాట్లాడుతున్నారో ఆయన అటు ఇటు చూసుకున్నారట. చూసుకుని ఆయన పక్కన ఆయనతో పాటు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, వీళ్ళ నాన్న చూడు నత్తిగా ఉన్నారు అట్లా అనుకుంటారేమో అని చెప్పేసి నేను పూర్తిగా కూడా అనలేకపోతున్నానండి. నాకైతే చాలా బాధ వేస్తుంది ఈ సంఘటన గుర్తొచ్చినప్పుడు. ఎవరేమనుకుంటారనే ఉద్దేశంతో వెంటనే మా తాతయ్య భుజం మీద చెయ్యేసి గబగబా బయటికి తీసుకొచ్చారట. గేట్ దాకా తీసుకొచ్చి, బాబా ఎందుకు వచ్చావు, నువ్వు రాకుండా ఉండాల్సింది, సరే పద నువ్వు ఇంటికి పద, నేను వస్తున్నాను కదా, వచ్చాక మాట్లాడుకుందాం అన్నట్ట. ఆయనేమో అది కాదయ్యా అని ఏదో చెప్పబోతున్నారు. ఆయన ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటే ఈయన ఎంతసేపటికి ఆయన ఇంటికి పంపించేద్దామనే ఆలోచనలోనే ఉన్నారు మా నాన్నగారు. ఈ సంఘర్షణలో ఆయనకు ఒకటి అర్థమైపోయింది మా తాతయ్యకి, ఈ వీడు అంటే నా బిడ్డ నన్ను త్వరగా ఇంటికి పంపించేయాలనుకుంటున్నాడు, ఇక్కడ నేను ఉండడానికి నా బిడ్డ ఇష్టపడటం లేదు అనేది ఆయనకు అర్థమైపోయింది. అర్థమైపోయి సరేనయ్యా సరేనయ్యా అని చెప్పేసి ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. మా నాన్నగారి పాటికి మా నాన్నగారు తన వర్క్లో తను లోపలికి వెళ్ళిపోయారు, తన పనిలో తను పడిపోయారు. సాయంత్రానికి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మా నాయనమ్మని అడిగారట, అమ్మ నాన్న, అదే బాబు, అప్పట్లో నాన్న అనేవారు కాదండి, అమ్మ బాబు ఏడి అంటే ఊరికి వెళ్ళాడయ్యా అందట ఆవిడ. అదేంటమ్మా పొద్దుట వచ్చారు అక్కడికి, మా నాన్నగారు అప్పుడు హాస్పిటల్లో పనిచేస్తున్నారట, హోమియోపతి హాస్పిటల్లో మందుల తయారీ దగ్గర.
ఏ అదేంటమ్మా నా దగ్గరకు వచ్చారు కదా, నాన్న అదే బాబు వచ్చాడు కదా, ఇంతలోనే ఊరికెళ్ళటం ఏంటి, నాకేం చెప్పలేదే ఊరికెళ్తున్నట్టు అంటే, నువ్వు అసలు మాట్లాడనీయలేదంటగా ఏం చెప్తాడ్రా అని మా నాయనమ్మ అన్నారట. సరే అయిపోయింది. అంటే మా తాతయ్య ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళ అన్నయ్య గారింటికి వెళ్ళారండి. సరే పెద పెదబాబు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటారు కదా, సరేలే అనుకున్నారు. ఆ రోజుల్లో ఈ ఫోన్లు అవి లేవు కదా, సరే నాలుగు రోజులు ఉండి వస్తారులే అనుకున్నారు. వీళ్ళ పనిలో వీళ్ళు పడిపోయారు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, మా తాతయ్య వాళ్ళ అన్నయ్య గారింటికి వెళ్ళిన తర్వాత సరే మామూలుగా మాట్లాడుకొని ఉంటారు కాసేపు, అంతా అయిపోయింది. నైట్ పడుకోబోయే ముందు పడుకోబోయే ముందు అంటే మామూలుగా డిన్నర్ టైం కదా, రాత్రి భోజనం చేయాలి కదా. ఆ భోజనం చేయడానికి వాళ్ళ వదిన గారు అడిగారట, అబ్బాయిలే అన్నం పెడుతున్నాను రాయ్యా అంటే, ఆహా వద్దు వదినా నేను ఇప్పుడు అన్నం తిన్ను అన్నారు మా తాతయ్య. అంటే అదేంటయ్యా అన్నం తిని పడుకో అని అంటే, ఆహా లేదు వదిన నాకు తినాలనిపించట్లేదు, నేను తర్వాత తింటాలే అన్నట్ట. సరేనని చెప్పేసి ఆవిడ ఒకటికి నాలుగు సార్లు అడిగి ఇంకా సరే ఆ అబ్బాయి రావట్లేదులే భోజనానికి అని చెప్పేసి ఆవిడ పడుకున్నారు. ఈయనేం చేశారు, మంచం ఒక గుంజకు దగ్గరగా ఆనించి వేసుకున్నారట. ఆ గుంజకు ఆనుకుని కూర్చుని చుట్ట తాగుతున్నారట. ఈవిడ బాగా సగం రాత్రికి అటు లేచి వాష్రూమ్కి వెళ్ళే పని మీద బయటకు వచ్చి కొడు మన మరిదిని చూసి, అబ్బాయి ఏంటి ఇంకా నువ్వు పడుకోలేదా అందుట. అంటే ఏం లేదు వదినా నిద్ర పట్టలేదులే అన్నారు మా తాతయ్య. అంటే చూసిన చూసిన చూసినట్టు చెప్తున్నారు ఏంటి అనుకుంటారేమో, లేదండి ఇదంతా మా నాన్నగారు మాకు తర్వాత చెప్పారు. లేదు వదినా నిద్ర పట్టట్లేదు అన్నారు కదా, సరేనయ్యా అని చెప్పేసి ఆవిడ పాటికి ఆవిడ వెళ్ళిపోయింది. ఆ రోజుల్లో చీకటితో లేచేవాళ్ళు కదండి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూను. ఈవిడ లేచి కసువు చిమ్ముకుందాం కదా అని ఇటు వచ్చి ఇట్లా చూసేటప్పటికి మా తాతయ్య నైట్ ఆవిడ చూసినప్పుడు ఏ పొజిషన్లో కూర్చొని ఉన్నారో గుంజకు ఆనుకుని అలాగే కూర్చుని ఉన్నారట. ఇదేంటి అబ్బాయి ఇంకా ఇలాగే కూర్చున్నాడని అబ్బాయి లక్ష్మయ్య లక్ష్మయ్య అని లక్ష్మయ్య లక్ష్మయ్య అని కేకేసిందిట. లక్ష్మయ్య అని ఇంత నైస్గా పిలిచేవాళ్ళు కాదులేండి అప్పట్లో. కాకపోతే నాకు ఆ భాష అంతగా రాదు కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నాను, తప్పుగా అనుకోకండి. అబ్బాయి లక్ష్మయ్య లక్ష్మయ్య అని చెప్పి కేకేస్తే ఆయన పలకటం లేదుట. ఏమిటా అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి తట్టేటప్పటికి పక్కకు పడిపోయారట. అంటే ఆయన అప్పటికే చనిపోయి ఉన్నారు. అయ్య బాబోయ్, ఆ కబురు ఇక మా నాన్నగారికి మా నాయనమ్మకి చెప్పి ఆయన్ని తీసుకొచ్చి సరే అదంతా జరిగిపోయింది. ఇప్పుడు ఈ విషయం నేను ఎందుకు చెప్పానంటే అండి, ఆయన అంటే మా తాతయ్య అంతగా ఆలోచించి ఆలోచించి ఎంత వేదన చెందుంటారో ఆ నైట్ అంతా ఒక్కసారి అర్థం చేసుకోండి. కొడుకు మీద ఎంత ప్రేమ ఉంటే ఆ కొడుకు చేసిన పని ఆయన జీర్ణించుకోలేకపోయారు. కొడుకు చేసిన పని అంటే తను వెళ్ళారు, మాట్లాడుతున్నారు, ఓకే ఆయనకు నత్తుంది, నువ్వు అలాగే యాక్సెప్ట్ చేయాలి కదా, నీ తండ్రి ఎలా ఉన్నా నీ తండ్రి. కానీ మా నాన్నగారు స్టైలిష్గా ఉంటారు అని ఎందుకన్నానంటే ఆయన ఆ నోటితో ఆయనే చెప్పేవారు. ఏమనంటే, అప్పట్లో నాకు తెలియలేదమ్మా, నేనేదో పెద్ద స్టైల్గా ఉన్నాను అది ఇది ఫ్రెండ్స్ ముందు అలా ఫీల్ అయ్యాను. ఫీల్ అయ్యి అమ్మో మా నాన్నకు నత్తి కదా, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు అని అలా అనుకుని, ఆ రోజుల్లో తెలిసి తెలియని వయసు కదండి, నిండా ఇరవై ఏళ్ళు కూడా లేవట మా నాన్నగారికి, అనుకుని నేనేమీ అనలేదమ్మా బాబా, నువ్వు ఇంటికి పదా నేను వస్తున్నాను కదా మాట్లాడుకుందాం అని అన్నాను. అంతే నేను చేసిన తప్పు. కానీ అది కూడా ఆ తండ్రి జీర్ణించుకోలేకపోయారు. అంటే నా బిడ్డ నన్ను గురించి ఏమనుకుంటున్నాడు అని ఇక ఆయన మనసులో ఏమనుకున్నారో. కాకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత మా నాయనమ్మతో ఒక మాట చెప్పారట, ఏంటయ్యా ఏమన్నాడు అబ్బాయి వెళ్ళావు కదా అని అంటే, ఎక్కడా నన్ను అసలు మాట్లాడనిస్తే కదా పద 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 అని పంపించేశాడు అన్నారట. ఇంకా దాన్ని బట్టి మా నాన్నగారు అర్థం చేసుకున్నారండి. మా నాన్నగారు అయితే చనిపోబోయే వరకు ఈ సంఘటన గుర్తు చేసుకుని ఎంతగా బాధపడేవారంటే, ఆ రోజు నేను నా తండ్రిని అలా అని ఉండవలసింది కాదు, నేను చాలా తప్పు చేశాను, నాకు తెలియలేదు, చిన్న వయసు, అర్థం చేసుకోలేకపోయాను. అంటే కొంచెం మా బాబుకు నత్తి ఉంది కదమ్మా, అంటే మా నాన్నకు నత్తి ఉంది కదా, అట్లా ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అని అలా ఫీల్ అయ్యానే తప్ప ఏది ఎలా ఉన్నా నా తండ్రే కదా ఏమైంది అని నేను అనుకోలేదు, నాకు తెలియలేదు ఆ చిన్న వయసులో, నేను చాలా పెద్ద తప్పు చేశాను, అలా చేయకుండా ఉండవలసిందే అని చెప్పేసి మా నాన్నగారు చనిపోబోయే వరకు ఆ మాట గుర్తు చేసుకుని ఎంత బాధపడేవాళ్ళంటే, మా తాతయ్య అయితే ఒక్కరోజే బాధపడ్డారండి, ఆయన పాటికి ఆయన చనిపోయారు. కానీ మా నాన్నగారు బ్రతికున్నంతకాలం ఈ సంఘటన గుర్తు చేసుకుని ప్రతిసారి ఎంత బాధపడేవాళ్ళో నాకు బాగా తెలుసు. ఇదంతా ఎందుకు చెప్పానంటే అండి, ఇప్పుడు ఇదిగో ఇలా ఎమోషన్ అవుతాననే నేను మా పిల్లలు వద్దు మా నువ్వు వీడియో చేయకన్నారు. కానీ నాలుగు మాటలు మీకు తెలియాలనే ఉద్దేశంతో, తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే నేను ఇలా వీడియో ముందుకు వచ్చానండి. అయితే ఈ సంఘటన నాకు ఎందుకు గుర్తొచ్చిందంటే, నిన్న నేను చూశాను వీడియో అని చెప్పాను కదా, బాబు లిఫ్ట్లో ఇరుక్కుంటే వాళ్ళ నాన్నగారు హార్ట్ ఫెయిల్ అయ్యి చనిపోయారని. ఏమండి, మామూలుగా బిడ్డ లిఫ్ట్లో ఇరుక్కుంటే ఏదో గబగబా హడావిడి పడుతూ ఆ జనరేటర్ ఆన్ చేయడమో ఏదో చేస్తారు. కానీ ఆ తండ్రికి ఆ బిడ్డ పట్ల ఎంత ప్రేమ ఉంటేనండి, ఒక్క మూడే మూడు నిమిషాలుట వెంటనే కరెంట్ వచ్చింది. మూడు నిమిషాల్లో ఆ అబ్బాయి సేఫ్గానే ఇంటికి వెళ్ళాడు. డోర్స్ ఓపెన్ అయ్యాయి, లిఫ్ట్ డోర్స్, ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళాడు. కానీ ఈ మూడు నిమిషాల్లో ఆ తండ్రి ఎంత వేదన పడి ఉంటాడండి, ఎంత భయపడిపోయి ఉంటాడు. అమ్మో నా బిడ్డకి ఏమైపోతుందో, అమ్మో నా బిడ్డకి ఏమైపోతుందో, నా బిడ్డ లిఫ్ట్లో ఇరుక్కుపోయాడు అని చెప్పేసి ఆ అతనుకున్న బిడ్డ మీద అమితమైన ప్రేమతో ఆ కంగారులో ఆయనకి హార్ట్ అటాక్ వచ్చేసింది. చూడండి, నేను ఈ సంఘటన ఈ సంఘటన రెండు కలిపి మీకు ఎందుకు చెప్తున్నానంటే, తల్లిదండ్రులు బిడ్డల్ని అమితంగా ప్రేమిస్తారండి. ఆ ప్రేమకు అసలు హద్దులనే ఉండవు. కానీ ఇప్పుడు సమాజంలో జరుగుతున్నది ఏంటి? పిల్లలు కొంచెం పెద్దవగానే తల్లిదండ్రులు చెప్పే మాటలు పనికిరావు, వాళ్ళు చెప్పే మంచి మాటలు పనికిరావు, వాళ్ళు ఏది చెప్పినా మనకు అది చాదస్తంగానే ఉంటుంది. బా ఏంటమ్మా నువ్వు నీ చాదస్తమును అని మనం ఆడపిల్లలు తల్లి తల్లిని అంటుంటాం. అంటే తండ్రిని అనే ధైర్యం ఉండదు కదా జనరల్గా. ఈ మగ పిల్లలు వచ్చేసి వాళ్ళ నాన్నగారు ఏదన్నా చెప్తుంటే, బా నాన్న ఎప్పుడు చెప్పే మాటలే కదా ఇవి అని చెప్పేసి వాళ్ళ మాటలు పక్కన పెట్టేయడం. ఇదే కదండి మనం చేస్తుంది. ఇంకా కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారండి. వీళ్ళ జీవితాలు వీళ్ళకి ఏర్పడగానే, పెళ్ళై పిల్లలు, భార్య పిల్లలు రాగానే ఇక తల్లిదండ్రులు పనికిరారు. వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించేయడం. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరే ఆలోచించండి. అంటే పిల్లలకి తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండదా అంటారేమో. ఉంటుంది, ఉండదని నేను అనడం లేదు. కానీ ఎంతవరకు? కొంతవరకే. కానీ తల్లిదండ్రులకి బిడ్డల మీద ఉండే ప్రేమకి అస్సలు పరిమితులు ఉండవండి, పరిధులు ఉండవు. అమితంగా ప్రేమిస్తారు. అయితే ఆ ప్రేమను వీళ్ళు అర్థం చేసుకోలేక ఒకళ్ళకి నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, అదిగో వాడంటేనే ఇష్టం, నేనంటే అంత ఇష్టం లేదు, ఈ విధంగా కూడా అనమాట. కొన్ని చోట్ల నేను అది కూడా విన్నాను, మా అన్నయ్య అంటే మా నాన్నకు బాగా ఇష్టం, నా మీద అంతగా ఉండదు. కొంతమంది ఏమో మా తమ్ముడంటే ఇష్టం, వాడు చిన్నోడని మా నాన్న చిన్నప్పటి నుంచి మా అమ్మ మా నాన్న వాడిని బాగా గారాబంగా పెంచారు, వాడిని ప్రేమగా చూసుకుంటారు, నా మీద అంత ఇష్టం ఏమి ఉండదు, ఈ విధంగా మాట్లాడతారు. లేదండి, అది చాలా తప్పు. పది మంది పిల్లలున్నా సరే తల్లిదండ్రులకు పది మంది సమానమేనండి. ఒకళ్ళు ఎక్కువ, ఒకళ్ళు తక్కువ, ఆ కొడుకు మీద ఎక్కువ ప్రేమ, ఈ కొడుకు మీద తక్కువ ప్రేమ, ఇలాంటివేమీ ఉండవు. ఏమంటే మనకు రెండు కళ్ళు ఉన్నాయి, ఏ కన్ను ఎక్కువ ఏ కన్ను తక్కువ అంటే మీరు చెప్పండి సమాధానం.
ఇప్పుడు ఇది కుడి కన్ను, ఇది ఎక్కువ అని చెప్పి ఈ కంటిని తీసేద్దామా? లేదు ఈ ఈ కన్ను ఎక్కువ అని చెప్పి ఈ కంటిని తీసేస్తామా? లేదు కదా. మనకున్న రెండు కళ్ళు మనకు సమానమే. అలాగే తల్లిదండ్రులకు కూడా బిడ్డలు పది మంది ఉన్నా సరేనండి, పది మంది సమానమే. కాకపోతే ఒకళ్ళని కొంచెం ఎక్కువగా ఎందుకు చూస్తారు అంటే, ఏ బిడ్డ అయితే కొంచెం తక్కువలో ఉంటాడో, ఏ బిడ్డ అయితే కొంచెం నలిగుంటాడో ఆ బిడ్డని ఆర్థికంగా కొంచెం ఎక్క తీసుకురావాలనుకుంటారు. అంతే తప్ప ప్రేమించే దాంట్లో మాత్రం ఎలాంటి తేడాలు ఉండవండి. నేను ఖచ్చితంగా చెప్పగలను ఆ మాట మాత్రం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరన్నా చెప్పినా కూడా మా తమ్ముడంటే ఇష్టం, నేనంటే ఇష్టం, ఇలాంటి మాటలు అస్సలు ఒప్పుకోకండి. నేనైతే ఎన్నిసార్లు ఎంతమంది దగ్గర గొడవ జరిగేదో నాకు తెలుసు. మీకు తెలీదు, మీరు ఇలాగే మాట్లాడతారు, మీరు అర్థం చేసుకోరు, మా అమ్మ మా నాన్నకు మా తమ్ముడు అంటేనే ఇష్టం అని అని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నేను బాగా గడ్డి పెట్టేదాన్ని. నేను అస్సలు ఒప్పుకోనండి అలాగంటే. ఇప్పుడు మనం ఉన్నామండి, మనకు నలుగురు పిల్లలు, ఇద్దరు ముగ్గురు, నలుగురు ఈ రోజుల్లో ఉండట్లేదులేండి, ఇద్దరు ముగ్గురు పిల్లలు అనుకోండి, మనం కూడా అంతేనా? మనకు కూడా ఒకళ్ళంటే ఇష్టం ఒకళ్ళంటే అయిష్టం ఉంటుందా? సరే, నిజంగా అలా ఉందనుకుందాం, మరి మన తల్లిదండ్రులకు అలా ఉండడంలో తప్పులేదుగా. ఒకవేళ అలా ఆలోచించుకున్నా కూడా అంతే కదా మరి. అంటే మనం చేస్తే ఒప్పు, మన తల్లిదండ్రులు చేస్తే తప్ప. ఆలోచించండి. ఒక్కటండి, ఇదివరకు ఎప్పుడంటే నా చిన్నతనంలో అసలు వృద్ధాశ్రమాలంటే ఏంటో కూడా నాకు తెలియదు, నేను ఎప్పుడు వినలేదు కూడాను. తర్వాత తర్వాత నేను కొంచెం పెద్ద అయిన తర్వాత నేను ఎదిగే క్రమంలో ఎక్కడో ఒకటి అర వృద్ధాశ్రమాల గురించి విన్నాను. అక్కడికి వెళ్ళి కొంతమంది సేవ చేసి రావటం ఇవన్నీ కూడా నేను గమనించాను. అలాగే నేను ఒక టైంలో, మీరు నమ్ముతారో లేదో, ఈ తల్లిదండ్రులు ఎప్పుడైతే పిల్లలు సరిగ్గా చూడకుండా, సరిగ్గా తిండి పెట్టకుండా ఇబ్బందులు పాలు చేస్తున్నారో నా కళ్ళతో నేను గమనించానండి. మా ఇంటి పక్కనే ఉండేవారు పెద్దవారు, వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారో ఆ బిడ్డలతోటి, అదంతా నేను గమనించి నేను ఒక వృద్ధాశ్రమం పెట్టాలని కూడా ప్లాన్ చేశానండి ఆ రోజుల్లో. కాకపోతే అది వర్కౌట్ కాలేదులేండి. చాలా వరకు మిగతా ఆశ్రమాల దగ్గరికి వెళ్ళి కనుక్కొని ఎలా పెట్టాలి ఏంటి ఇవన్నీ కూడా నేను వర్కౌట్ చేశాను. కానీ కొన్ని పరిస్థితుల వల్ల వీలు కాలేదు. సరే, అది అలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు అప్పట్లో వృద్ధాశ్రమాలు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు వృద్ధాశ్రమాలు ఎన్ని ఉన్నాయండి ఒక్కసారి గమనించండి. ఇప్పుడైతే ఒక రెండు మూడు వీధుల్లో ఒక వృద్ధాశ్రమం అంటున్నారు, రెండు మూడు వీధుల్లో ఇంకో వృద్ధాశ్రమం. ఎంత ఎక్కువైపోయాయంటే ఈ బిడ్డల్లో తల్లిదండ్రుల పట్ల ఆ నిర్లక్ష్య భావం, ఆ ప్రేమరాహిత్యం వల్లే కదా ఇన్ని వృద్ధాశ్రమాలు అవసరం అవుతున్నాయి.
ఆలోచించండి. మనల్ని కని పెంచి ఇంత వాళ్ళని చేసి కంటికి రెప్పలాగా కాచుకుని మనకంటూ ఒక జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రుల్ని చివరి దశలో చూడాల్సి వచ్చేటప్పటికి చూడకుండా ఏవో ఒక వంకలు పెట్టి అటు భార్యకి గిట్టకపోవచ్చు, ఇటు ఇతనికే గిట్టకపోవచ్చు, తల్లిదండ్రులతో ఏదో ఒక వంక పెట్టి వాళ్ళని వృద్ధాశ్రమాలు పాలు చేస్తున్నామంటే నిజంగా ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామండి మనం. ఒక్కసారి ఆలోచించండి. మన తల్లిదండ్రులు ఏదో ఒక కారణం చెప్పి మనం వృద్ధాశ్రమంలో పడేసాము. రేపు మన పిల్లలు మాత్రం అదే పని చేయరా? మనల్ని నెత్తిన పెట్టుకు చూసుకుంటారా అండి? మనల్ని చూసే కదా మన పిల్లలు కూడా పెరుగుతారు. అదేమంటే మరి మీ అమ్మా నాన్నని మీరు బాగా చూసుంటే మేమెందుకు మిమ్మల్ని వృద్ధాశ్రమంలో పడేస్తాం, ఇలాంటి వెధవ వితండవాదాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే ఎంత చూసినా కూడాను తల్లిదండ్రులు మంచిగా చూసి వాళ్ళ మంచితనాన్ని గమనించి కూడా జన్మతః వీళ్ళకి వస్తుంది రాక్షస ప్రవృత్తి. ఆ రాక్షస ప్రవృత్తితో తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసి వృద్ధాశ్రమాలు పాలు చేసేవాళ్ళు ఉన్నారు. పైగా వాళ్ళని వాళ్ళని సమర్థించుకోవడానికి ఈ వెధవ లాజిక్లు ఒకటి. చివరగా మీకు ఒక్క మాట చెప్తానండి. అంటే ఇవన్నీ నా జీవితంలో జరిగిన వాస్తవ సంఘటనలే మీకు చెప్పాను. మా పుట్టింటి దగ్గర ఒక ఎదురుగా ఒక ఇల్లు ఉండేదండి. ఎప్పుడు అందులో నుంచి కేకలు వినపడుతుండేవి. ఒక ముసలావిడట, ఎవరో పెద్ద ఆవిడ అరుస్తూ ఉంటుంది. నేను అడిగాను, ఏంటి ఆవిడ అలా అరుస్తుంది అంటే ఆవిడ స్టోరీ చెప్పుకొచ్చారండి. ఆవిడకి కొంచెం మైండ్ బాగోదుట, పెద్ద వయసు అయిపోయింది. కోడలు ఒప్పుకోలేదు ఇంట్లో ఉండడానికి. కొడుకు ఏం చేయాలి? కొడుకు చూస్తే మెతక, ఎదురు చెప్పలేడు భార్యకి. ఏముందండి ఎదురు చెప్తే ఏమవుతుంది? పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్తానని కొంతమంది, పిల్లలకి ఇంత మందు పెట్టి నేను ఇంత మందు చేస్తానని కొంతమంది ఉన్నారు కదా. మహామహా మహాత్ములు ఉన్నారు, అవునా? ఆడవాళ్ళలో కూడా అందరూ ఓ మంచి వాళ్ళే ఉంటారని లేదుగా, మీకు తెలియంది ఏముంది? ఈ బెదిరింపులు, సాధింపులు, వేధింపులు ఇవన్నీ తట్టుకోలేక ఆ బిడ్డ ఏం చేశాడు, ఆ తల్లిని తెచ్చి వేరే ఇంట్లో పెట్టి రోజునండి ఉదయం సాయంత్రం ఆ అబ్బాయి వచ్చి ఆ తల్లిని చూసుకోవడం, మధ్యాహ్నం అన్నం తీసుకొచ్చి తినిపించుకోవడం. ఆ అబ్బాయికి ఏమాత్రం ఖాళీ దొరికినా కూడా తల్లి దగ్గరికి వచ్చి ఇక్కడే ఉంటాడట ఎక్కువ శాతం. ఆవిడ ఆవిడకి స్నానం చేయించటం, బట్టలు మార్పించటం, ఆవిడకి ఒకటి రెండు ఎత్తిపోయటం అన్నీనండి, అన్నీ ఆ బిడ్డేనట. నిజంగా ఆ మాట విన్న తర్వాత నాకెంత సంతోషం అనిపించిందంటే, ఇంత మంచి వాళ్ళు కూడా, అంటే ఇంత మంచి బిడ్డలు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారు కాబట్టే ఈ మాత్రమన్నా ఉన్నాము, లేకపోతే ఎటుపోయేవాళ్ళము. ధర్మం ఇంకా ఇలాగన్నా నిలబడి ఉంది అంటే ఇలాంటి పుణ్యాత్ముల వల్లే అనిపించిందండి నాకు. నాకెందుకో ఆ సంఘటన మీతో చెప్పాలనిపించింది. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇంట్లో పెద్ద తలకాయ అనేది లేకపోతే దున్నపో తలైనా తెచ్చిపెట్టుకోండి అంటారు. అంటే పెద్దవాళ్ళు ఎంత అవసరమో ఇంట్లో ఆలోచించండి. ఈ మనమేముందండి, మన పనిలో మనం ఉంటాము, ఆ పని ఈ పని చేసుకుంటూ పిల్లలతోటి ఎక్కువ టైం గడపగలిగేది పెద్దవాళ్ళే. నాయనమ్మ తాతయ్య వీళ్ళే కదా. సరే అమ్మమ్మ తాతయ్య కూడా అనుకోండి, ఈ నాయనమ్మ తాతయ్య ఎక్కువ టైం పిల్లలతో గడపగలుగుతారు. ఆ టైంలో వాళ్ళు నాలుగు మంచి మాటలు చెప్పడం పిల్లలకి, ఆ కథలని ఈ కథలని అట్లాగా ఏదో ఒకటి అలా చెప్తూ ఉంటే ఆ పిల్లలకి చక్కగా మంచి వాతావరణం ఉంటుంది కదా వాళ్ళ చుట్టూను. వాళ్ళ చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్సే ఉంటాయి, చక్కగా వాళ్ళు మంచిగా పెరగగలుగుతారు రేపు. అలా కాకుండా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేకుండా అమ్మ నాయనమ్మ ఏది, అమ్మ తాతయ్య ఏడి అంటే వృద్ధాశ్రమంలో ఉన్నారని చెప్తాము. వాళ్ళ మధ్యలో కూడా అదే పడిపోతుంది కదా. నెక్స్ట్ వీళ్ళకి కూడా అదే మనం చేయాల్సింది అని అనుకుంటారు పిల్లలు. పైకి చెప్పలేకపోవచ్చు చిన్న వయసు కాబట్టి, కానీ ఎదిగే కొద్దీ వాళ్ళ మైండ్లో పడిపోతుంది కదా. తెలుసో తెలియకో పిల్లలు తల్లిదండ్రులను అనుసరిస్తారండి చాలా వరకు. కాకపోతే ఆ అనుసరించడం ఏదో మంచిని అనుసరిస్తే బాగుంటుంది. ఒకవేళ తెలిసి తెలియక మన తల్లిదండ్రులు ఏమన్నా పొరపాట్లు చేసినా వాటిని పక్కన పెట్టేసి ఆ పొరపాట్లు మన జీవితాల్లో జరగకుండా చూసుకోగలిగితే చాలు, అంతే కదా. ఎందుకోనండి నాకు ఆ వీడియో చూసిన దగ్గర నుంచి రెండు రోజులు అసలు మనిషిని కాలేకపోయాను. తల్లిదండ్రులు బిడ్డల మీద ఇంత ప్రేమను పెంచుకుంటారు కదా, ఆ తండ్రి ఒక్క రెండు నిమిషాలు కరెంట్ వస్తుందిలే నా బిడ్డ జాగ్రత్తగానే వచ్చేస్తాడు బయటికి అని అనుకోలేకపోయాడు కదా. అంటే ఎందుకు అనుకోలేకపోయాడంటే ఆయనకు ఉన్న ప్రేమ అలాంటిది. అమ్మో నా బిడ్డకి ఏమైపోతుందో, అమ్మో నా బిడ్డకి ఏమైపోతుందో, ఈ కంగారులో ఆయనకు హార్ట్ అటాక్ వచ్చేసింది. అంత ప్రేమగా పెంచుకున్న తల్లిదండ్రుల్ని రేపు పిల్లలు పెద్ద అయిన తర్వాత ఎలా వృద్ధాశ్రమాల పాలు చేయాలనిపిస్తోందండి? నాకు అర్థం కానిది అదేనండి. ప్రతి తల్లి తండ్రి బిడ్డల్ని అమితమైన ప్రేమతోటే పెంచుకుంటారు. ఇది ఎవ్వరం కాదనలేని వాస్తవం, ఇది ఎవ్వరం కాదు అనలేని సత్యం. మనము అంతే, మన తల్లిదండ్రులు అంతే. కాబట్టి తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలు చే పాలు చేయకండి. వాళ్ళు ఏది చెప్పినా కూడా ఆ చేదస్తం అని కొట్టి పారేయడం, విసుక్కోవటం, కసురుకోవటం ఇలాంటివి వద్దండి. గుర్తుపెట్టుకోండి, వృద్ధాశ్రమాలు వద్దు. తల్లిదండ్రులు మనతో ఉండడమే ముద్దు. అయితే మీలో కొంతమందికి ఒక డౌట్ రావచ్చండి, తల్లిదండ్రులు ఇంత గొప్పగా ప్రేమిస్తారు, అంత గొప్పగా ప్రేమిస్తారు పిల్లల్ని అని చెప్తున్నారు కదమ్మా, మరి ఇటీవల కాలంలో అక్రమ సంబంధాల కోసం బిడ్డలను చంపుతున్న తల్లుల్ని చూస్తున్నాం కదా, మరి వాళ్ళ గురించి ఏంటి అంటారేమో. నిజమేనండి, వీళ్ళు ఈ అక్రమ సంబంధాల వల్ల బిడ్డల్ని కాజేస్తున్నారు. అలాంటి వాళ్ళని తల్లులని ఎవరంటారండి? అసలు తల్లి అని ఎవరంటారు? అలాంటి నీచురాలని తల్లి అంటారా? తనకున్న అక్రమ సంబంధం కోసం బిడ్డల్ని చంపుకునేది అది తల్లి ఎలా అవుతుంది? అందుకే నేను అలాంటి వాళ్ళ గురించి మాట్లాడటం లేదండి. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఏదన్నా పాజిటివ్గా ఉండే తల్లిదండ్రుల గురించి అయితే మనం మాట్లాడవచ్చు, కానీ వాళ్ళ సొంత సుఖం కోసం, వాళ్ళ శారీరక సుఖం కోసం బిడ్డల్ని బలిపెట్టే తల్లుల గురించో తండ్రుల గురించో అస్సలు మనం మాట్లాడుకోవద్దండి. వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని నా ఉద్దేశం. నేనైతే ఇవాళ ఇదే మీకు చెప్పాలనుకున్నానండి. మరి మీకు నేను చెప్పిన నాలుగు మాటల్లో కనీసం రెండు మాటలైనా నచ్చాయనే అనుకుంటున్నాను. నచ్చితే గనక మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇంకెవరికైనా మన వాళ్ళకి పనికొస్తుంది ఈ వీడియో అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. మరి రేపు మరో మంచి టాపిక్తో కలుద్దామా? ఉంటానండి, బాయ్.